యేసు నామములో ప్రజలందరికీ శుభములండి. ఇక్కడ కూడి వచ్చిన నా ఆత్మీయ కుటుంబానికి నా నిండు వందనాలు. ప్రతిరోజు ఉదయాన్నే నా ఆత్మీయ కుటుంబాన్ని చూసే భాగ్యం నాకును దేవుడిచ్చినాడు. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది ప్రతిరోజు. ఈ వేకువ జామున ప్రార్థన చాలా విలువైనది. ప్రభు యొక్క రక్షణ నీడలో మనం ఉండడానికి చాలా అవసరం ఈ వేకువ జాము ప్రార్థన. ఈ వేకువ జాము ప్రార్థన మనం విడిచిపెట్టడానికి లేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ, ఒక అద్భుతమైనటువంటి జీవితం. ఈ జీవితాన్ని దేవుడే మనకి ప్రసాదించినాడు. సృష్టికర్త అయిన దేవుడి కొరకు మనం అనేక సార్లు నిందలు, అవమానాలు పడవచ్చు. మన జీవితంలో అనేకమైనవి కోల్పోవచ్చు. కానీ విడిచిపెట్టకూడదు దేవుణ్ణి, దేవుడి సన్నిధిని అనే లేఖనాలు చాలాసార్లు మనకు మాట్లాడుతూ ఉంటాయి. ఈరోజు కూడా హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన పాఠము కనబడుతుంది నాకు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఆ ముప్పై ఒకటవ వచనం నుండి నేను చదువుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినముల జ్ఞాపకం తెచ్చుకునుడి.
శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినములు జ్ఞాపకం చేసుకొనుడి.
ఒక విధంగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడపడితిరి.
మీరు నిందలను బాధలను అనుభవించుట చేత
మరొక విధంగా చూస్తే వాటిని అనుభవించే వారితో పాలువారైతిరి.
పాలువారైతిరి.
ఎలాగనగా మీరు ఖైదీలో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైనా స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి.
మీరు ఖైదీలో ఉన్నవారిని ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా
దేవుడి యొక్క పని కొరకు అనేక మంది భక్తులు మనం చూస్తాం. భక్త్ సింగ్ గారు లాంటి వారు ఒక ఉన్నతమైన స్థానాన్ని, ముఖ్యమంత్రి గారి కుటుంబంలో పుట్టినటువంటి ఆ కుటుంబం, ఆ వ్యక్తి ఆస్తిని కోల్పోవటానికి కూడా ఇష్టపడ్డాడట యేసు ప్రభు కొరకు. ఇలాగ అనేక మంది అండి యేసు ప్రభు కొరకు వారి ఆస్తులను, వారి స్థాయిలను, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను వదిలిపెట్టి యేసు ప్రభువును ఆరాధించారు, విడిచిపెట్టలేదు. ఇప్పుడు మనం గమనించాలి, ఆ ముప్పై ఐదవ వచనాన్ని గమనిస్తాం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
మీ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. దానికి తగిన బహుమానము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా, మనం అనుకున్నది జరగకపోయినా యేసే దేవుడు, ఆయన కొరకే నా జీవితం అనుకున్నప్పుడు ఒక గొప్ప బహుమానం. ఆ బహుమానం ఎలాంటిదంటే ఎవరు తీసుకోలేని బహుమానం, ఎవరు దొంగిలించలేరు ఆ బహుమానాన్ని. ప్రభువు రాకడ సమీపముగా ఉంది. ఇక ఇక కాలము ఏమంటే అక్కడ మీరు దేవుని చిత్తం నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయగా వచ్చెను. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. నన్ను ఆరాధించేవాడు విశ్వాసం మూలంగానే బ్రతుకుతాడు. వెనుక తీస్తే ఆ ఆత్మను బట్టి నేను సంతోషించను కదూ అంటాడు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని విడిచిపెట్టకూడదు. దేవుడిచ్చిన ఉద్దేశాలను విడిచిపెట్టకూడదు. దేవుడిచ్చిన బాధ్యతను విడిచిపెట్టకూడదు. దేవుడిచ్చిన పరిచర్యను విడిచిపెట్టకూడదు. దేవుడిచ్చినటువంటి కుటుంబాన్ని విడిచిపెట్టకూడదు. దేవుడిచ్చినది ఏది విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టకండి, నిరీక్షణతో వెళ్ళండి. దేవుడు ఒక ఆశతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఒక ఆశను రేకెత్తిస్తూ ఉన్నాడు ఆయన. మన ఆశయాల్లో ఉండే అనుబంధాన్ని బలంగా పట్టుకొని మనము ఉండాలని దేవుడు ఈ పిలుపునిస్తూ ఉన్నాడు. ఈ పిలుపునిస్తున్నాడు. దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన ఎప్పటికీ విడిచిపెట్టడు. మనం కూడా విడిచిపెట్టకూడదు. దేవుడు అంటాడు కదా, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలోనే పదమూడో అధ్యాయం ఐదవ మాటను కూడా గమనిస్తే, పదమూడో అధ్యాయం ఐదవ మాట,
ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో
ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి.
మీకు తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా.
నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పిన కదా. ఆయనే చెప్పాడు, నేను ఎప్పుడూ విడిచిపెట్టను. ఈ లోకంలో ఉన్నది కాస్త ఉంటుంది మనతో, అది విడిచిపెట్టవలసి వస్తుంది. నా బైబిల్ మాట్లాడుతుంది, అని నేను విడిచి విడవను, నిన్ను ఎడబాయను, నిన్ను పట్టుకుంటాను అంటాడాయన. అవును, ఈరోజు ఈ స్వరం వింటున్న మనకు కూడా దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. ఈరోజు నన్ను ఏది ఏదైనా ఏమైనా నన్ను నువ్వు విడిచిపెట్టద్దు ప్రభువా, నిన్ను నిన్ను విడిచిపెట్టను అని మనము దేవుడితో ఒక సంధి చేసుకోగలిగితే ఒక నెమ్మది మనకు కలుగుతుంది. ఆయనకి విడిచిపెట్టకుండా ఉండుటకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. అనాలి, నా బలము, నా బలహీనతలో నీవే నా బలం అనాలి.
నా బలహీనతలో నీవే నా బలం, నా భయాల్లో నీవే నా ఆశ్రయం అని నువ్వు ఆయనతో పాటు నువ్వు ఉండగలిగితే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఎలాంటివి? నీవు నన్ను విడవవు ఆయన ఆయన నాకు తెలుసు ఆయన నిరీక్షణతో ఆయనతో చెప్పగలగాలి. నువ్వు నన్ను విడవయ్యా అని చెప్పగలాలి. జ్ఞాపకం చేస్తున్న మనుషులు విడిచిపెట్టచ్చు, పరిస్థితులు మారచ్చు, మన మనసు క్షీణించవచ్చు, కానీ దేవుడు మాత్రం నమ్మదగినవాడు. దేవుడు మాత్రం నమ్మదగినవాడు. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన చేతిలో మనకు సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. ఆయనకు ఆయన మనము కూడా విడిచిపెట్టకుండా ముందుకు వెళ్ళిపోవాలి. దేవుడు అంటున్నాడు, ఒక నిరుత్సాహంలో ఉన్నప్పుడు, ఏదైనా పో పోయిందనుకున్నప్పుడు, ఏమి జరిగినా విడిచిపెట్టదు విడిచిపెట్టను అని ఒక ఆలోచనలోకి వస్తే ఆ నిరీక్షణ, ఆ విశ్వాసము నిన్ను బలపరుస్తుంది. విడిచిపెట్టకండి ప్రభు అయిన దేవుణ్ణి, దేవుని యొక్క పరిచర్యను మనసు విడిచిపెట్టకండి. కుటుంబం ఇచ్చాడు దేవుడా, దేవుడు ఆ కుటుంబాన్ని మనం విడిచిపెట్టకూడదు. స్నేహితులు, మంచి స్నేహితులు ఇచ్చాడా, ఆ మంచి స్నేహితుల్ని విడిచిపెట్టకూడదు. మంచి ఉద్యోగం ఇచ్చినాడా, ఉద్యోగాన్ని విడిచిపెట్టకూడదు. మంచి పని ఇచ్చినాడా, ఆ పనిని విడిచిపెట్టకూడదు. మంచి తల్లిదండ్రులను ఇచ్చినాడా, తల్లిదండ్రులు విడిచిపెట్టకూడదు. బిడ్డలు ఇచ్చినాడా, బిడ్డలను విడిచిపెట్టకూడదు. అవును ప్రియులారా, ఇది దైవ ప్రేమను, ఆశను, విశ్వాసాన్ని పట్టుకొని ఉండడానికి ఉపయోగపడే గొప్పది. మనం ఏం పట్టుకోవాలంటే దేవుని ప్రేమను, దేవుడిచ్చే ఆశను, విశ్వాసాన్ని పట్టుకొని జీవించాలి. దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప ఆలోచన మనం జీవితంలో గొప్ప పని జరిగిస్తుంది ప్రియులారా. అవును, దేవుడు మాట్లాడతాడు, భయపడొద్దు, నేను విడిచిపెట్టను అంటాడు. కానీ మనం ఒక్కొక్కసారి నిరుత్సాహములు ఏమైపోతాము ఏమైపోతాము అని బాధపడిపోయి అప్పుడప్పుడు మన హృదయాన్ని కలవరపరుచుకుంటూ ఉంటాం. మనం ఏమైపోం, ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన విడిచిపెట్టడు. ఆయన ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన మనతోటి ఉండే దేవుడు. కొంత ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఈలోగా మనం చేయవలసింది ఏమిటయ్యా అంటే ఆయన ఆయన సన్నిధిని విడిచిపెట్టకూడదు మనం. ఈలోగా మనం చేయవలసింది ఏమిటంటే వాక్య ధ్యానాన్ని విడిచిపెట్టకూడదు మనం. ఈలోగా మనం ఏం చేయాలంటే ప్రార్థనను విడిచిపెట్టకూడదు. ఈలోగా మనం ఏమి చేయాలంటే మనకిచ్చిన బాధ్యత నుంచి తొలగిపోకూడదు, కష్టాలు వచ్చాయని.
అందాక చదువుకున్నాం కదా, మీ ఆస్తి కోల్పోయారు నా గురించి, అయినా మీరు ఏమి కంగారు పడద్దు, మీకు కొరకు ఓ మంచి బహుమానం మీకు దాచబడింది. నా కొరకు మీరు నిందలు పడ్డారు, నా కొరకు అవమానాలు పడ్డారు, అవన్నిటికి ఒక బహుమానం రాబోతుంది. ఆయన ఒకరోజు ఒక సహాయం చేస్తాడు, అది మనం ఊహించలేము, అది ఊహకందదు, అది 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 మనం ఊహించటానికి వీలు పడదు. బైబిల్ అంటది కదా, ఇందాక చదువుకున్న భాగంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఆ ముప్పై తొమ్మిదో వచనం అంటాడు, అయితే మనము నశించుటకు వెనుక తీయవారము కాము, కానీ ఆత్మను రక్షించుకున్నటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
గాని ఆత్మను రక్షించుకొనుటకు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. నశించటానికి వెనుక తీయం, దేవుడి కొరకు దేనికైనా త్యాగం చేయటానికి వెనుక తీయం. ఆ ఆలోచనతో ఉన్నవారే క్రీస్తులో ఉండగలరు. అందరి దగ్గర ఎవరైతే ఒప్పుకుంటారో, అందరి దగ్గర నేనే నేను క్రీస్తు వాడిని ఎక్కడైతే ఒప్పుకుంటారో వారికి ఒక బహుమానం దాచబడింది. ఈ భూమి మీద శ్రమలు వస్తాయి, ఈ భూమి మీద కష్టాలు వస్తాయి, ఈ భూమి మీద నిందలు వస్తాయి, ఈ భూమి మీద అవమానాలు వస్తాయి. కానీ విడిచిపెట్టకండి, విడిచిపెట్టకండి, భక్తిని విడిచిపెట్టకండి, దేవుడు భయాన్ని విడిచిపెట్టకండి, దేవుడు ప్రేమను విడిచిపెట్టకండి, ఓర్పును విడిచిపెట్టకండి, సాత్వికాన్ని విడిచిపెట్టకండి, నమ్మకత్వాన్ని విడిచిపెట్టకండి, దేవుడిచ్చిన ఏది విడిచిపెట్టకండి. దాని ద్వారా మీరు ఆ అత్యధికమైనటువంటి కృప పొందుతారు. ఆయన కృపకు పాత్రులమవుతాం. దేవుడు గూర్చిన జ్ఞానము కొంతమందికి లేకపోవచ్చు. వారికి ఓర్పుతో, సహనముతో, సహనాన్ని విడిచిపెట్టక వాళ్ళకి సువార్త ప్రకటించాలి. వాళ్ళకి ఎంతకీ వినట్లేదండి, మనం ఎంత ప్రార్థన చేసినా కార్యాలు జరగట్లేదండి, మనం ఎన్ని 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 సంవత్సరాలు మందిరానికి వచ్చినా కార్యాలు జరగట్లేదండి అని ఒకవేళ మనలో అనిపిస్తే మనము ఓర్పును విడిచిపెట్టామని అర్థం, మనము నిరీక్షణ విడిచిపెట్టామని అర్థం, దేవుడు యొక్క పరీక్షకి వద్దనుకుంటున్నామని అర్థం, ఆయన ఇచ్చిన పరీక్ష మాకు వద్దు అనుకుని పారిపోతున్నామని అర్థం. మనము పారిపోయిన వారము కాదు, నిలబడిన వారు. పట్టుదలను విడిచిపెట్టం మనం, పౌరుషాన్ని విడిచిపెట్టం మనం, ధైర్యాన్ని విడిచిపెట్టం మనం. ఎందుకు విడిచిపెట్టమంటే మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మనకు ఒక గమ్యం ఉన్నది. గమ్యము తెలిసి భక్తి చేస్తున్నాం, గమ్యం తెలియని భక్తి కాదది. మనకు ఒక గమ్యం ఉంది. ఆ గమ్యము తెలిసిన మనం సృష్టికర్త అయిన దేవుడి దగ్గర చేరిపోతామననే ఒక నిరీక్షణతో జీవిస్తున్నాం. ఎప్పటికైనా ఈ భూమి విడిచిపెట్టి వెళ్ళాలి, ఎప్పటికైనా ఈ భూమి మనది కాదు, ఎప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతున్నది విడిచిపెట్టేద్దాం.
నిత్యము ఉండే ఆ స్థలమును పట్టుకుందాం, దానిని విడిచిపెట్టకూడదు. ఇది విడిచిపోవాలి, ఇది విడిచిపోవాలి. ఇది మన స్థలము కాదు, అద్దె స్థలం. ఇది విడిచిపోవాలి. విడిచిపోని స్థలం ఒకటి ఉంది, అదే పరలోకం. దాని కొరకే మనిషి నువ్వు ఆలోచించు. ఏమి తిందమా, ఏమి త్రాగుదామని ఈ భూమి మీద విషయాల మీద మనసు పెట్టి పరలోకాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నావు, భక్తిని విడిచిపెట్టేస్తూ ఉన్నావు, దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నావు. అసలు దేవుడి గురించే జ్ఞానం లేకుండా ఏదో జీవిస్తున్నావు. అలా కాకుండా నీ జీవితానికి అర్థం రావాలంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి పట్టుకో గట్టిగా, ఆయన విడిచిపెట్టకు. ఆయన నిన్ను పట్టుకోవడం ప్రారంభిస్తాడు. ఆయన సన్నిధి చేత ఈరోజు నడిపిస్తాడు. ఈ వాగ్దానం ఈరోజు మన కుటుంబాల్లో నిత్యముగా ఉండునుగాక. ఆయన మనల్ని విడిచిపెట్టడు, మనము ఆయన విడిచిపెట్టద్దు. దేవుడి కృప మనందరికి తోడైండును గాక. ఆమేన్.